సాధారణంగా ఓ మాస్ హిట్ పడితే హీరోలు ఇక అదే జాన్రాని కంటిన్యూ చేస్తారు. కమర్షియల్ స్టార్గా కెరీర్ కంటిన్యూ కావాలంటే మాస్ ఇమేజ్ని అలానే మెయింటైన్ చేయాలి. కానీ నాని మాత్రం ఆ ఫార్ములాని ఫాలో అవటం లేదు. ఒక్కో సినిమాని ఒక్కో డిఫరెంట్ జాన్రాలో ట్రై చేస్తున్నారు నేచురల్ స్టార్.
దసరా సినిమాతో తన ఇమేజ్ ని తానే బ్రేక్ చేశారు నాని. ఎక్కువగా రొమాంటిక్ లవర్ బాయ్ రోల్స్ మాత్రమే చేసిన నేచురల్ స్టార్ ఒక్కసారి ఊరమాస్ లుక్ లో షాక్ ఇచ్చేశారు. అయితే ఈ చేంజ్ ఓవర్ ఆడియన్స్ కి బాగానే కనెక్ట్ అయింది. అందుకే నాని కెరియర్ లోనే the biggest hit గా నిలిచింది దసరా. దసరాతో పాన్ ఇండియా మార్కెట్ లోకి ఎంట్రీ ఇచ్చేసిన నాని ఆ క్రేజ్ ని అలానే కంటిన్యూ చేయాలనుకోలేదు. అందుకే అంత బిగ్ హిట్ తర్వాత ఒక రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాతో ఆడియన్స్ ముందుకొచ్చారు. హాయ్ నాన్న మూవీతో మరోసారి తనకు బాగా పట్టున్న జాన్రాలో సక్సెస్ అందుకున్నారు. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న సరిపోదా శనివారం సినిమాలో మరో యాంగిల్ చూపించబోతున్నారు నేచురల్ స్టార్. దసరా సినిమాలో ఊర మాస్ గా కనిపించిన నాని నెక్స్ట్ మూవీలో మాస్ విత్ క్లాస్ గా కనిపించబోతున్నారు. స్టైలిష్ యాక్షన్ హీరోగా సక్సెస్ కొట్టేందుకు ట్రై చేస్తున్నారు. తాజాగా సరిపోదా శనివారం సినిమా నుంచి ఒక లిరికల్ వీడియో రిలీజ్ అయింది. హీరో ఎలివేషన్ నేపథ్యంలో రూపొందించిన ఈ సాంగ్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. హీరో క్యారెక్టర్ ఎలా ఉండబోతోందో ఈ సాంగ్ లో రివీల్ చేశారు. దీంతో మాస్ యాక్షన్ జాన్రాలో నానికి మరో హిట్ పడినట్టే అంటున్నారు ఫ్యాన్స్.